వివరాలకు వెళ్తే సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు డిఎస్సి 2008 బాధితులు నిరసన తెలిపారు. ఫిబ్రవరిలో కేబినెట్ తీసుకున్న నిర్ణయం మేరకు ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. మంగళవారం కోర్టు తుది విచారణ రానుంది.
దీంతో వెంటనే సబ్ కమిటీ నివేదిక పూర్తి చేసి డిఎస్సి నియామక తేదీని ప్రకటించాలని కోరుతున్నారు అభ్యర్థులు. తమది ధర్నా కాదని విన్నపం మాత్రమే అని తెలిపారు. భారీ సంఖ్యలో అభ్యర్థులు అక్కడికి చేరుకున్నారు. పోలీస్ బందోబస్తు పెంచారు.
యువత చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా ఉండాలంటే యువత క్రీడల వైపు ఆకర్షింపచేయాలని, దానికి అనుగుణంగా క్రీడా మైదానాలు, క్రీడా సామగ్రిని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరుతున్నట్లు మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు విజ్ఞప్తి చేశారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ నగరాన్ని కేవలం సైబర్ సిటీగా మాత్రమే కాకుండా sports సిటీగా డెవలప్ చేస్తామని ప్రకటించడం చాలా హర్షించదగ్గ విషయమని ఈ సందర్భంగా వారిని అభినందిస్తున్నట్లు హనుమంతరావు తెలిపారు. రాష్ట్ర sports chairman Shivasenareddy, Amberpet Congress incharge Rohan రెడ్డితో కలిసి అంబర్పేట పరిధిలోని మున్సిపల్ క్రీడా మైదానాన్ని ఆయన పరిశీలించారు. మరి చెన్నారెడ్డి హయాంలో ఈ మున్సిపల్ క్రీడా మైదానం కోసం ఎన్నో పోరాటాలు చేసి అంచెలంచెలుగా అన్ని హంగులతో ఒక పూర్తి స్థాయి మైదానాన్ని ఏర్పాటు చేసుకున్నామని, కానీ గత ప్రభుత్వం క్రీడలను పట్టించుకోకపోవడంతో క్రీడా మైదానాలను దెబ్బతిన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గురించి ఆడడానికి స్థలం ఉండడం వల్ల ఆయనను మేము జీవితాంతం చెన్నారెడ్డి గారిని మరువం. ఇకపోతే రేవంత్ రెడ్డి గారు నిన్న ఏదైతే హైదరాబాద్ రన్ పెట్టారో దాంట్లో మరి గచ్చిబౌలిలో ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చింది. దానికి నాకు చాలా సంతోషం ఉంది. నిన్నటి వరకు ఇది హైటెక్ సిటీగా హైదరాబాద్ అంటేనే సాఫ్ట్వేర్ హార్డ్వేర్ వచ్చింది. కానీ ఆయన ఒక కొత్త మాట ఏం చెప్పిండంటే దీన్ని sports సిటీగా తయారు చేస్తా అన్నాడు. స్పోర్ట్స్లకు ఎంకరేజ్ చేస్తా అంటున్నాడు. sports సిటీ అంటే ఫ్యూచర్లో ఒక sports సిటీ ఇక్కడనే కాకుండా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ ఏంటంటే జిల్లాలలో కూడా ఇది ప్రతి జిల్లాలో ఏదైతే మన ఎక్స్పాన్షన్ అయిన జిల్లాలు అక్కడ కూడా ఒక 10 నుంచి 12 ఎకరాలు పెడితే ప్రతి దగ్గర కూడా, ఎందుకంటే ఆయన అంబిషన్ ఏంటంటే రేపు జరగబోయే ఒలింపిక్లో ఇవాళ కాదు ఇంకా 5 ఏళ్ల తర్వాత నన్న మన తెలంగాణకు గోల్డ్ మెడల్ రావాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని మొన్ననే మొహమ్మద్ సిరాజ్ కూడా.
వినాయక చవితి వేడుకలలో ప్రతి ఒక్కరూ నిబంధనలకు పాటించాలని కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు వెల్లడించారు. కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని వినాయక మండప నిర్వాహకులలో ఎన్కేఎన్ఆర్ గార్డెన్లో సమావేశాన్ని నిర్వహించారు.
ప్రతి సంవత్సరం కూకట్పల్లిలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతాయని, దానికి అనుగుణంగా పోలీసులు సైతం భద్రతాపరంగా అన్ని చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
ఐడియల్ చెరువులో నిమజ్జన వేడుకలకు సంబంధించి అన్ని శాఖల అధికారులతో కలిసి సమన్వయంగా ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ నవరాత్రి వేడుకలు ప్రతి ఒక్కరూ నిబద్ధతతో జరుపుకోవాలని, అదేవిధంగా పోలీసులకు సహకరించాలని సూచించారు. కూకట్పల్లి ఏసీపీ పరిధిలో ప్రతి మండపాన్ని జియో ట్యాగ్ చేసి మరీ మానిటరింగ్ చేయడమే కాకుండా గస్తీని నిర్వహిస్తామని, విగ్రహాన్ని పెట్టే ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని అనుమతి తీసుకోవాలని వారికి సూచించారు. ఈసారి కూడా ఎట్టి పరిస్థితుల్లో డీజే అనుమతించబోమని తేల్చి చెప్పారు.
ఈరోజు మనము కూకట్పల్లి పిఎస్ ఆర్గనైజర్ మీటింగ్ పెట్టుకున్నాము. మేము ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కలిసి ఈ మీటింగ్ను ఆర్గనైజ్ చేశాము. సిపి గారి ఆదేశం ప్రకారము, డీసీపీ గారి అధ్యక్షతన మేము ఈ మీటింగ్ ఫస్ట్ ఆర్గనైజర్స్తోన తెలుసుకున్నాము. ఏమేమి వాళ్ళ సమస్యలు ఉన్నాయి, పోలీస్ తరఫు నుంచి ఎటువంటి సర్వీస్ కావాలి వాళ్ళకు తెలుసుకొని, వాళ్ళు మేము మ్యూచువల్గా వాళ్ళు ఏం చేయకూడదు, మేమేం చేయాలి, మేమేం చేయకూడదు, వాళ్ళు ఏం చేయాలి అని మాట్లాడుకొని రేపు మళ్ళా కోఆర్డినేషన్ మీటింగు ఇదే హాల్లో ఎన్కేఎన్ఆర్లో పెడుతున్నాము. ఆల్ డిపార్ట్మెంట్స్తో ప్లస్ డివిజన్ లెవెల్లో ఆర్గనైజింగ్ కమిటీసు, ఈ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు, మిగతా ఆర్గనైజర్స్ అంతా అటెండ్ కావాలి. ఈ గణేష్ ఇమర్షను మరియు పండగ అందరం కలిసి ఎటువంటి విభేదాలు లేకుండా మనసులో నిష్టగా చేసుకొని విజయవంతం చేయాలని కూకట్పల్లి తరఫు నుంచి కూకట్పల్లి డివిజన్ ఆఫీసర్గా మేము కోరుకుంటున్నాం. Thank you.
ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో తప్పనిసరిగా ఒక స్పోర్ట్స్ పీరియడ్ ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని deputy cm bhatti vikramarka చెప్పారు. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన ఉద్యోగుల క్రీడా పోటీలను ఆయన ప్రారంభించారు.
ఈ సందర్భంగా మాట్లాడిన డిప్యూటీ సీఎం ప్రపంచ స్థాయి క్రీడా పోటీల్లో తెలంగాణకు ప్రాతినిధ్యం పెరిగేలా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నామన్నారు. హైదరాబాద్లో ప్రసిద్ధ క్రీడా పోటీలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని, నిర్వహణ కోసం అవకాశం ఇవ్వాలని ఇటీవలే కేంద్ర క్రీడా శాఖ మంత్రిని కలిసి విజ్ఞప్తి చేశామన్నారు. క్రీడలకు నిధుల కొరత లేదని, అవసరాలకు తగిన విధంగా నిధులు కేటాయిస్తామన్నారు. క్రీడల ద్వారా వచ్చే స్ఫూర్తి జీవితానికి ఎంతో ఉపయోగపడుతుందన్నారు. గత పాలకుల నుంచి వచ్చిన క్రీడా సముదాయాలను, ఆస్తులను మరమ్మతులు చేసి అభివృద్ధి చేయబోతున్నట్లు వెల్లడించారు.
ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర క్రీడల పెద్దలందరికీ, సంఘాలకి, అధ్యక్షులకి, కార్యదర్శులకి, స్పోర్ట్స్ అథారిటీ ఉద్యోగస్తులందరికీ, ముఖ్యంగా క్రీడాకారులకి, టిఎన్జిఓ, ఎన్జిఓ, సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అందరూ కలిసి ఈరోజు క్రీడా దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు లాల్ బహదూర్ స్టేడియంలో మనం అందరం ప్రారంభం చేసుకుంటున్నాం.
ఈ సందర్భంగా మీ అందరికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి సమస్త క్రీడాకారులందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే సోదరులు గౌరవ పార్లమెంట్ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పినట్టు ప్రత్యేక దృష్టి సారిస్తూ ఉంది. మనిషి జీవితంలో ప్రతినిత్యం గెలుపు ఓటముల కోసమే పోరాటం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత sports విభాగాన్ని ప్రత్యేక దృష్టితో చూసి ఖచ్చితంగా ప్రతి అంశంలో కూడా ఈ విధమైన నిర్ణయాలు తీసుకోండి అని చెప్పి మాకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది ఎప్పటికప్పుడు. ఈరోజు మేము కొత్త లోగాను ఆవిష్కరించున్నాం. ఒలింపిక్స్కు ధీటుగా ఉండే విధంగా తెలంగాణ నుంచి రేపు ఒలింపిక్స్కు పోవాలి, కొన్ని గోల్డ్ మెడల్ సాధించే దిశగా ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే రాబోయే అతి త్వరలో sports పాలసీని తీసుకొస్తున్నాం, sports యూనివర్సిటీని తయారు చేస్తున్నాం, sports సిటీని తెలంగాణ హైదరాబాద్ను sports సిటీగా ఈరోజు తీర్చిదిద్దబోతున్నాం అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. 2028 ఒలింపిక్స్ కల్లా ఖచ్చితంగా తెలంగాణలో గోల్డ్ మెడల్ కొట్టే సాధించే విధంగా ఇక్కడ విద్యార్థులను తయారు చేయాలన్న దిశగా ఈరోజు శాట్స్ ముందుకు పోతా ఉంది.
మద్యం కుంభకోణం కేసులో నిందితురాలుగా ఉన్న ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఆమె దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్తో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి, ఈడీ తరపున ఏఎస్జీ వాదనలు వినిపించారు. ఇరువైపుల వాదనలు విన్న ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేసింది.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ ఏడాది మార్చి 15న అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద అరెస్ట్ చేసినట్లు ఈడీ అసిస్టెంట్ డైరెక్టర్ జోగేందర్ అప్పట్లో ప్రకటించారు. అరెస్ట్ వారెంట్తో ఆమె ఇంటికి వెళ్లిన ఈడీ అధికారులు తొలుత సోదాలు నిర్వహించి మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం విచారించి కవిత వాగ్మూలం నమోదు చేశారు. ఆమె నుంచి 5 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
కొత్త పెన్షన్ విధానంలో లేని 5 లాభాలు ఏకీకృత పెన్షన్ విధానంలో కార్మికులు పొందుతారని దక్షిణ మధ్య railway principal chief personnel officer Kishore Babu తెలిపారు.
సికింద్రాబాద్ రైలు నిలయంలో ఏర్పాటు చేసిన ఏకీకృత పెన్షన్ పథకంపై మీడియా సమావేశంలో దక్షిణ మధ్య railway principal chief personnel officer P Kishore Babu, principal chief financial auditor S Vivekanand, ఇతర అధికారులు పాల్గొన్నారు. కార్మికుల గౌరవం, భద్రత కల్పించాలన్నదే ప్రధాన ఉద్దేశమని, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కొత్త పెన్షన్ విధానం కంటే 5 ముఖ్య లాభాలను చేకూరుస్తుందని కిషోర్ బాబు తెలిపారు. ఇందులో కార్మికులకు పెన్షన్, కుటుంబ పెన్షన్ లాంటి సౌకర్యాలు పొందుతారని అన్నారు. ఈ పథకం 2025 ఏప్రిల్ 1 నుండి అమల్లోకి వస్తుందని దక్షిణ మధ్య రైల్వేలోని దక్షిణ మధ్య రైల్వేలోని 73,000 మంది ఉద్యోగులకు లాభం చేకూరుతుందని వివరించారు.
దీంతో పాటు కొంత ఎక్స్ట్రా అమౌంట్ కూడా క్యాల్కులేట్ చేసి లంసమ్ అమౌంట్ చేయడం జరుగుతుంది. ఈ 5 చాలా చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకురావడం జరిగింది. ఇది కేవలం ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఎవరైతే ఎంప్లాయీస్ పెన్షన్ లేకుండా, ఫ్యామిలీ పెన్షన్ లేకుండా ఉన్నారో వారికి మంచి అవకాశం రావడం కోసం 1/4/2025 నుండి ఈ స్కీమ్ అమల్లోకి వచ్చేలాగా గవర్నమెంట్ తెలియజేసింది. దీని మీద ఇంకా చాలా ఇన్స్ట్రక్షన్స్ రావాల్సి ఉన్నాయి. అవి వచ్చినప్పుడు దీన్ని చక్కగా ఇంప్లిమెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Thank you very much. గారు, మేము ఈరోజు మన ప్రెస్ అండ్ మీడియా ఫ్రెండ్స్ ద్వారా ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి అమల్లోకి తీసుకురావడానికి దాన్ని అనౌన్స్ చేసిందో దాని గురించి కొంత బ్రీఫ్ చేయడానికి మేము ఈరోజు మన ప్రెస్ మీడియా మిత్రులను పిలవడం జరిగింది. బేసికల్గా ఈ న్యూ పెన్షన్ స్కీమ్ అనే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే వస్తుందో అది పాత పెన్షన్ స్కీమ్ కంటే మనకు 5 ముఖ్యమైన బెనిఫిట్స్ ఇస్తూ ఉందండి. ఈ విషయాన్ని మేము తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. మొట్టమొదటిగా ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఇంతకుముందు ఏదైతే లేదో అది ఎష్యూర్డ్ పెన్షన్ అనేది ఉంది. కాబట్టి ఎవరు పెన్షన్ లేదని దాని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. నంబర్ 2, పెన్షన్తో పాటు ఇంతకుముందు ఫ్యామిలీ పెన్షన్ కూడా ఉండేది పాత దానిలో, బట్ న్యూ ఎన్పిఎస్లో అది లేదు. ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వడం కూడా ఒక ముఖ్యమైన భాగంగా అవుతుంది.
కోత్వాల్గూడలోని తన ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణం అంటూ వస్తున్న ఆరోపణలపై ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తాజాగా స్పందించారు. కోత్వాల్గూడలోని సర్వే నెంబర్ 13లో తన కుమారు పేరుతో 14.14 ఎకరాల పట్టా భూమి ఉందని చెప్పారు. ఆ భూమిని 1999లో కొనుగోలు చేశామని, 2005లో నిబంధనల మేరకే ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా చిన్న కట్టడం కట్టుకున్నామని వివరించారు. అప్పటి ప్రభుత్వం నుంచి ఇరిగేషన్ శాఖ అనుమతితో ఫామ్ హౌస్ కట్టుకున్నామని, నిబంధనలకి విరుద్ధంగా కట్టినట్లయితే తేలితే తానే దగ్గరుండి కూల్చేస్తానని మహేందర్ రెడ్డి చెప్పారు.
ఆ ల్యాండ్లకి ఆ రీజనరింగ్ కూడా పోతున్నది. మరి అంత పెద్ద ల్యాండ్స్ ఉన్నప్పుడు ఇక చిన్న దాంట్లో పోయి ఆడ పోయి మేము కబ్జా చేసుకునే అంత అవసరం నాకు లేదు. అది గవర్నమెంట్ భూమి ఉన్నది, ఇది ఎట్లా కట్టారు, ఇది ఎట్లా వచ్చింది అని చెప్పి ఏదైతే అంటున్నారో దానికి మీ అందరు కూడా మా డాక్యుమెంట్లు ఇస్తా, మీరు చూసుకోండి. ఏదన్నా తప్పు ఉంటే అది మేమే కూల్చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెరువులో కూల్చివేత నిర్ణయం తీసుకున్నారో దానికి పూర్తిగా మా మద్దతు ఉంటుంది. అక్కడ నాది ఒక్కటే కాదు, చాలామంది అక్కడ మ్యారేజ్ హాల్స్ కట్టుకున్నారు. అక్కడ దూరం దూరం ఎవరెవరో తెలియదు నాకు, వాళ్ళ గురించి కూడా చెప్పొద్దు నేను. మరి అక్కడ నాకు అపోజిట్లో ఏదైతే ఉన్నదో మొయినాబాద్లో కూడా పెద్ద పెద్ద విల్లాస్ కట్టున్నారు. మరి అవన్నీ కూడా రూల్ ప్రకారంగా మరి తీసే గవర్నమెంట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో అది అందరూ కూడా సహకరించాలి. నాదైతే కరెక్ట్ రూల్ ప్రకారం ఉన్నది. ఆ డాక్యుమెంట్ మీ అందరికి ఇస్తా. స్టేట్ బఫర్లో ఉంటేనేమో కూల్చాలి, అది నేను అందుకే మీకు మీరు అడగకముందు ఒక క్వశ్చన్ ఒకటి చెప్పిన, కంపౌండ్ వాళ్ళు గిట్ట కట్టున్నాం అనుకో, నిజంగా కూడా అది అక్కడ బఫర్లో పోతా, బఫర్లో అవన్నీ విడిచిపెట్టే భవనం కట్టుకున్నాం. చిన్నగా కట్టుకున్నాం, అది పెద్దగా అంగుళ ఆర్భాటాలు ఏం లేదు, అది చిన్నగా కట్టుకున్నాము. దాన్ని ఏంటంటే అది గుట్ట మీద ఉన్నది కాబట్టి అది రింగ్ రోడ్డు పోయే ప్రజలందరికీ కనిపిస్తారే ఎవరిదా ఇల్లు అని అనుకుంటుంది. అది హైట్ మీద ఉన్నది అది. కానీ పట్టలే. నా పక్కకు లక్ష్మీనారాయణ ఉన్నాడు, కరీంనారాయణ, ఆయన కూడా గుట్ట మీద కట్టుకున్నాడు. నా పక్కకు రామరెడ్డి అని ఉన్నాడు, ఉప్పలాయన, ఆయన కూడా భాస్కర్ రెడ్డి ఉన్నాడు. చాలామంది ఉన్నారు, రైతులే కట్టుకున్నారు. వాళ్ళు నిజంగా కూడా పర్మిషన్ తెచ్చి కట్టారు. మేము అంతా కూడా మరి ఏదైతే నాది పర్టికులర్ నా గురించి చెప్పాలి, వాళ్ళ గురించి నేను చెప్పా.
హైదరాబాద్ పాతబస్తీ సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రక్షాపురం కాలనీలో భూలక్ష్మి విగ్రహ ధ్వంసం చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. ఈ విషయంలో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఓవైసీ బ్రదర్స్ వచ్చి క్షమాపణ చెప్పాలని, దేవాలయంలో అమ్మవారి విగ్రహాన్ని పునర్నిర్మాణం జరపాలని భక్తులు డిమాండ్ చేశారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ పునర్నిర్మాణం ఖర్చులు చెల్లించాలని ధర్నా చేశారు. పోలీసులు హామీ ఇవ్వడంతో పరిస్థితి సద్దుమణిగింది. విగ్రహం ధ్వంసం చేసిన ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కేసు పూర్తిగా విచారణ జరిపి నేరానికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు.
మండపాలం పండుగ ముందల్ల ఇటువంటి చర్యలు జరుగుతున్నా, మరి గత 4-5 సంవత్సరాలు ఇట్లా జరుగుతున్నా పోలీస్ యాక్షన్ ఎటువంటి లేకుండా మమ్మల్ని పోలీస్ స్టేషన్ కూర్చోబెట్టి మరి అనేక సార్లు ఇక్కడ సస్పిషన్స్ ఉండి కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళపై చర్య తీసుకోకపోతే ఈ రోజు ఈ పరిస్థితి పట్టింది. కాబట్టి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు మేము చెప్తున్నాము, వాళ్ళని ఇప్పుడు పట్టుకొచ్చిందాక మేము ఇక్కడ కదలము. స్థానిక కార్పొరేటర్ కూడా ఇందులో ఇన్వాల్వ్ ఉన్నాడు, ఆయన కూడా పట్టుకురావాలి. ఎందుకంటే స్థానిక పోలీసులకి ఎన్నిసార్లు పదే పదే ఇక్కడ మన హిందూ బంధువులు ఇక్కడ అందరూ ఉండి చెప్పాక కూడా ఒక్క పోలీస్ వ్యవస్థ పట్టించుకోవట్లేదు. ఇప్పుడు అంతా జరిగిన తర్వాత ఇప్పుడు మేము అది చేస్తాం ఇది చేస్తామంటే ఏం చేస్తామా? ఇన్ని రోజులు చేసిన పూజ విగ్రహాలను మళ్ళీ చేస్తామా? మా బాధలు ఎవరు చెప్పుకోవాలి మేము?
పోలీస్ స్టేషన్ ఆడ చూడండి, కెమెరాస్ ఉన్నాయి. ఇన్ని పెట్టుకొని నిన్న చాలా పవిత్రమైన రోజు గోకులాష్టమి, శ్రీకృష్ణుడు జన్మనందిన రోజున అతి పవిత్రమైన కృష్ణుడి చెల్లెలైన అమ్మవారి దుర్గాదేవి, భూలక్ష్మి, పోచమ్మ, బొమ్మయమ్మ అధినేత పుట్టును కూడా పుట్టినాడు. ఆడ అయ్య కూడా పుట్టలేదు. దానికన్నా ముందు నుంచి ఉన్న దేవాలయం ఇది. అరే శ్రీరామనవమి పండుగ నాడు గాల్లో బాణం వదిలితే అదంతా వంకులు తిరుక్కుంటూ పోతాడంట మస్జిద్ మీదకి. మరి ఇప్పుడు ఎవడు ఎన్ని వంకులు తిరుక్కొని వచ్చి అమ్మవారి తలకాయ నరికిండ్రు. అమ్మవారి తలకాయ లేచింది. ఆమరణ నిరాహార దీక్ష చేస్తా కానీ చంద్రాయణగుట్ట ఎమ్మెల్యే, ఎంఐఎం ఎంపీ వచ్చి ఈడ క్షమాపణ అడిగి అమ్మవారి ముందు తల పెట్టాల్సిందే.
ఈ పోలీసు వాళ్ళను నేను నమ్మా. ఎలక్షన్ రోజు చూసిన, ఎలక్షన్ రోజు నేను చూసిన పోలీసులు ఎంత కోఆపరేట్ చేస్తారు. ఈ రక్షాపురం అనుభవం అయితే మస్తుంది. ఇలా నమ్మం. 10 మీటర్ దూరంలో ఉన్నాయి ఆ పోలీస్ స్టేషన్, అప్పుడే కాపాడుకోలేకపోయినాం మేము.
నిన్న అరౌండ్ 11:30కి 12కి అరౌండ్ ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడ సంతోష్ నగర్ పిఎస్ లిమిట్స్ లో. సో దానికంటూ ఇమీడియట్ గా పోలీస్ రెస్పాండ్ అవడం జరిగింది. సంఘటనకి ప్రస్తుతానికి కారణమైన ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. So complete city police DCP గారితో సహా అందరం all wings, task force, SB అందరం కూడా వచ్చి ఇక్కడ చూడడం జరిగింది. దీనిపైన స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకుంటాము. ఏ రకమైన దర్యాప్తు చేయాలో పూర్తిగా దర్యాప్తు చేసి ప్రస్తుతం ఉన్న వాళ్ళని కూడా తరోగా ఇంట్రాగేట్ చేసి దీని మూలాలు కూడా అన్ని వెళ్ళి పూర్తిగా కనుక్కుంటాము. ఇంట్రాగేషన్ తరోగా చేసి ఎందుకు జరిగింది, ఏ రకంగా జరిగింది అన్నది కూడా అన్ని ఫ్యాక్ట్స్ బయటికి తీస్తాము.
సార్, భక్తుల డిమాండ్ ఏంది?
తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేయడం నా అదృష్టమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వేద పండితుల సూచనలతో ఇవాళ శంకుస్థాపన చేస్తున్నామని తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సీఎం రేవంత్ రెడ్డి భూమి పూజ నిర్వహించారు. కొబ్బరికాయ కొట్టి విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. ఈ ఏడాది డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరిస్తామని, డిసెంబర్ 9న తెలంగాణ ప్రజలకు పండుగ రోజని పిలుపునిచ్చారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి కరీంనగర్ సాక్షిగా ఇచ్చిన మాటను సోనియా గాంధీ నిలబెట్టుకున్నారని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు.
శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి వారి మాటే శిలాశాసనం. ఒక్క మాట చెప్పిండ్రంటే అది చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన విధానమని 2004 కరీంనగర్లో వారిచ్చిన మాట ప్రకారం 2014 తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల సాకారమైంది. 2014 నుంచి 2024 వరకు దాదాపుగా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న వాళ్ళు ఎన్నెన్నో నిర్మించడం, ప్రపంచానికే ఆదర్శంగా నిలబడ్డం, చాలా విషయాలు గొప్పలు వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. నేను పెద్దగా రాజకీయ విమర్శలకు వెళ్ళదలుచుకోలేదు, కానీ 10 సంవత్సరాలు పరిపాలన చేపట్టిన వాళ్ళు తెలంగాణ తల్లిని తెరమరుగున పడవేసిండ్రు. ఎందుకంటే తెలంగాణ తల్లి కంటే కూడా వారే ప్రాధాన్యత, వారే తెలంగాణకు సర్వం, నేనే తెలంగాణ, తెలంగాణనే నేను అనే విధంగా గత పాలకులు వ్యవహరించిండ్రు. ఆ విధానానికి కాంగ్రెస్ పార్టీ, ప్రజలెన్నుకున్న ప్రభుత్వం, ప్రజాపాలన ఆ పాత విధానాలకు విరుద్ధం.
ప్రగతి భవన్ పేరు మీద పెద్ద గడిని నిర్మించుకొని చుట్టూతా ముళ్ళ కంచెలు ఏర్పాటు చేసుకొని వందలాది మంది పోలీసుల పహారల మధ్యలో వారు భద్రంగా అక్కడ ఉండి తెలంగాణ ప్రజలకు ప్రవేశం లేదు అని నిషేధించిన ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చి జ్యోతిరావు పూలే భవన్గా ఈరోజు తెలంగాణ ప్రజలు ఏ సమస్యలు ఉన్నా స్వేచ్ఛగా లోపలికి వెళ్ళొచ్చు, అక్కడున్న ప్రజాప్రతినిధులకు అధికారులకు విన్నవించవచ్చు, ఆ సమస్యల్ని పరిష్కరిస్తాము అని చెప్పి గడిగా మారిన ప్రజాభవన్ను ఈరోజు వాళ్ళు ప్రగతి భవన్ పేరు మీద ప్రజలకు దూరం చేస్తే ప్రజాభవన్ పేరు మీద మన ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి దేశానికే ఆదర్శంగా ఈ ప్రభుత్వం నిలబడ్డది. అదేవిధంగా సచివాలయం తెలంగాణ పరిపాలనకు గుండెకాయ. తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరాలన్నా, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా ఈ సచివాలయం నుంచే విధానపరమైన నిర్ణయాలు జరగాలి.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బెయిల్పై భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పందించారు. కవిత కడిగిన ముత్యమని, కేసు అయిపోయినట్టుగా, లిక్కర్ స్కామ్ నుంచి బయటపడినట్టుగా బీఆర్ఎస్ నాయకులు సంబరాలు చేసుకుంటున్నారని ఎద్దేవా చేశారు. బెయిల్ వచ్చినంత మాత్రాన కవిత కడిగిన ముత్యం కాదన్నారు.
ఈరోజు బీఆర్ఎస్ నాయకురాలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె కవిత గారి బెయిల్ కడిగిన ముత్యంలా బయటికి వచ్చిందని బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ పార్టీకి మంచి రోజులు వచ్చినాయని, న్యాయం నిలబడిందని, ఆల్రెడీ కవిత గారు కేసు నుంచి బయటకు వచ్చినట్టుగా, ఇన్ని రోజులు జైల్లో ఉండి లిక్కర్ స్కామ్ మొత్తం అయిపోయినట్టుగా వాళ్ళు ఏదో విజయోత్సవాలు చేసుకుంటున్నారు. బెయిల్ వచ్చినంత మాత్రాన కడిగిన ముత్యం కాదు. తెలంగాణ రాష్ట్రం సిగ్గుపడే విధంగా నార్త్ ఇండియాలో ఢిల్లీలో పోయి లిక్కర్ బిజినెస్ చేసినందుకే కేసులు జరిగినాయి. కేసులలో నిజ నిర్ధారణ ఇంకా జరగలేదు, కేవలం బెయిల్ వచ్చింది మాత్రమే. ఈరోజు నిన్న సాయంత్రం ముఖ్యంగా బెయిల్ వచ్చే విషయం మరి ముందే వీళ్ళకి తెలుసా తెలియదా? మనము కోట్లను తప్పు పెట్టే విధంగా మాట్లాడేటువంటి నాగరికత మాకు లేదు. కానీ డెఫినెట్గా ముందు రోజే ఎమ్మెల్యేలందరూ అక్కడికి పోవడం, మరి బీజేపీ నాయకులతోటి మంతనాలు చేసిర్రా, రేపు పొద్దున వీళ్ళందరూ బీజేపీ పార్టీతోటి కూడగట్టుకుని కాంగ్రెస్ పై యుద్ధం చేయాలన్న ఆలోచనతోటి ఇవాళ ముఖ్యంగా కవిత గారికి బెయిల్ రావడమే లక్ష్యంగా బీజేపీతోటి మంతనాలు చేసిర్రా లేదా తెలంగాణ ప్రజలు గమనించారు. ఎందుకంటే గత కొన్ని నెలలుగా ఎన్నోసార్లు ఢిల్లీకి వెళ్తురు, మా ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు ఢిల్లీకి వెళ్తుర్రు అని చెప్పిన కేటీఆర్ గారికి ఒక విషయం చెప్పాలి. ఈయన అక్కడికి వెళ్ళింది ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యవహారాలు చక్కదిద్దడానికి, మంత్రులను కలవడానికి అన్ని శాఖల మంత్రులు పెండింగ్ విభజన హామీల పెండింగ్ విషయాలు రావాల్సినటువంటి నిధుల కోసం ముఖ్యమంత్రి గారు వెళ్తే, మరి మీరందరూ గత కొన్ని నెలలుగా కేవలం కవిత గారి బెయిల్ కోసము బీజేపీ నాయకులతోటి అడ్వకేట్లతోటి మంతనాలు చేయడానికి వెళ్ళినట్టుగా ఎన్నోసార్లు నిదర్శనాలు ఉండే, ఎన్నో విధాలుగా తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు మీ కదలికలను. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు, ముఖ్యంగా బండి సంజయ్ గారు ఒక సహాయ మంత్రిగా ఉండి అభిషేక్ మన్ సింఘ్వి అనే ఒక భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి న్యాయవాది ఈరోజు కేసు వాదిస్తే దాన్ని కాంగ్రెస్కి అంటగట్టుతున్నావు.
హైదరాబాద్ సిటీ శివార్లలోని దుడింగల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి చెందిన ఇంజనీరింగ్ కాలేజీలను నోటీసులు ఇచ్చారు రెవెన్యూ అధికారులు.
దుండిగల్ పరిధిలో ఉన్న చిన్నదామర చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో MLRIT institute of aeronautical engineering college నిర్మాణం జరిగిందని, దీనికి సంబంధించి మీ వివరణ ఏంటి అంటూ నోటీసుల ద్వారా ప్రశ్నించారు అధికారులు. చిన్నదామర చెరువుకు చెందిన 8 ఎకరాల 24 గుంటల భూమి ఆక్రమణకు గురైందని, సర్వే నెంబర్లు 489, 485, 458, 484, అదేవిధంగా 492, 489 భూముల్లో భవనాలు, షెడ్స్, వాహనాల పార్కింగ్ నిర్మాణాలు చేపట్టారని, రోడ్ల నిర్మాణం కూడా చేపట్టారంటూ నోటీసులు ఇచ్చారు రెవెన్యూ అధికారులు. 7 రోజుల్లో కాలేజీలో అక్రమ నిర్మాణాలను తొలగించాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి అధికారులు నోటీసులు జారీ చేశారు.
వక్ఫ్ బోర్డు సవరణ bill JPC member MD DK అరుణకు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. హైదరాబాద్లో అరుణను కలిసి ఫిర్యాదులు అందజేశారు బాధితులు. 100 ఏళ్లుగా తమ భూములు కాజేశారని బాధితుల ఆవేదన వ్యక్తం చేశారు.
ఉమ్మడి మెదక్ జిల్లా జహీరాబాద్, నర్సాపూర్, తూఫ్రాన్ నియోజకవర్గంతో పాటు హైదరాబాద్ బోడుప్పల్ నుండి ఎంపీ అరుణ్కు ఫిర్యాదులు అందాయి. వినతులు స్వీకరించి ఆయా ప్రాంతాల్లో ఉన్న వక్ఫ్ భూముల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తెలంగాణలోని పలు జిల్లాల్లో నెలకొన్న ఈ వక్ఫ్ భూముల సమస్యలను జేపీసీ భేటీలో ప్రస్తావిస్తానని అరుణ్ మాట ఇచ్చారు.
అమెండ్మెంట్స్ని ఏదైతే ఈరోజు రికమెండ్ చేసిందో పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం, సో దానిపైననే ఈ కమిటీ ఉంది. ఈ కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ 31 మంది సభ్యులు ఉన్నారు. దీంట్లో కమిటీ అమెండ్మెంట్స్ అనేటివి చాలా అవసరమని, ఎందుకంటే ఇంతవరకు ఉన్నటువంటి ఆ యాక్ట్ వల్ల జరగాల్సిన న్యాయం జరగలేదు. ముస్లింలకు కానీ, పేద ముస్లింలకు కానీ, పేద మహిళలకు కానీ, పేద భర్తలు లేనటువంటి మహిళలకు కానీ ఏ విధమైనటువంటి న్యాయం జరగలేదు. ఆ యొక్క యాక్ట్ వల్ల ఏదైతే ఉద్దేశించి వక్ఫ్ ల్యాండ్స్ అని చెప్పి చాలామంది పెద్దలు వక్ఫ్గా ల్యాండ్స్ ఇచ్చినారు. సో అవి జరగలేదు కాబట్టి ఏ విధంగా న్యాయం చేయగలుగుతాము, న్యాయం జరుగుతుందనేటటువంటి ఉద్దేశం, న్యాయం చేయడం కోసమే కొన్ని అమెండ్మెంట్స్ని ప్రతిపాదించారు. సో ఆ అమెండ్మెంట్స్ని ఇప్పుడు అంతా కూడా కమిటీలో జేపీసీ కూర్చుంటుంది. ఫస్ట్ మీటింగ్ అయింది, సెకండ్ మీటింగ్, అట్లా ఈ మీటింగ్స్ అన్నీ కూడా వీక్లీ వన్స్ ఉంటాయి. ఆ మీటింగ్స్ చైర్మన్ గారు, ఈ యొక్క కమిటీ చైర్మన్ గారు ఈ పార్లమెంట్ సెషన్స్ లోపల కమిటీ రిపోర్టును సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో కమిటీలో ఈ రిప్రజెంటేషన్ చాలామంది కూడా ఇచ్చినారు. సో ఆ రిపోర్ట్స్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే రిప్రజెంటేషన్స్ ఉన్నాయో తప్పకుండా కమిటీ ముందు కూడా తీసుకెళ్తాం.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆక్రమణలు చేసి అక్రమంగా భవనాలు నిర్మించిన వారిపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది. అక్రమంగా కట్టిన బిల్డింగ్ ఎవరిదనే విషయం పక్కన పెట్టి కూల్చివేతలు చేస్తున్నారు. ఈ క్రమంలో హైడ్రాను తమ జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలని పలువురు ఎమ్మెల్యేలు సీఎంకు లేఖ రాస్తున్నారు. కాగా ఈ హైడ్రాకు దూకుడుపై కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివ స్పందించారు. హైదరాబాద్లో అక్రమ కట్టడాలపై దూకుడుగా వ్యవహరిస్తున్న హైడ్రా తెలంగాణ రాష్ట్రానికి అవసరమని అన్నారు.
నేను అసెంబ్లీలో కూడా చెప్పాను, ఇంకా మేము పూర్తిగా విమర్శ చేయట్లా. ఇప్పుడు ఏంటంటే పాయింటెడ్గానే సలహా రూపంలో కన్స్ట్రక్టివ్గానే క్రిటిసిజం పెడతాం. పూర్తిగా అంటే ఇంకా రోడ్ల మీద ఎక్కి యుద్ధాలు చేసే పరిస్థితి కాదు.
అంటే ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఉందా సార్? మరి యుద్ధాలు చేసే పరిస్థితి ఉందా?
ఎప్పుడు ఏ ప్రభుత్వం తప్పులు చేస్తే రోడ్డు మీద రాకుండా ఎట్లుంటే వీళ్ళు చూస్తాం, ఆ పరిస్థితి రాదని అనుకుంటున్నాం. వాళ్ళు వస్తే ఖచ్చితంగా మేము ప్రజల పక్షాన ఉంటాం అంతిమంగా. ఆ పార్టీ పార్టీ అంటే మేము అందరూ కలిసిపోవాలి కదా. మేము సిపిఐ, వాళ్ళు కాంగ్రెస్, వాళ్ళ అధికార పార్టీ, మేము ప్రతిపక్షం. కాబట్టి మేము అంతిమంగా ప్రజల పక్షానే ఉంటాం. ఇవాళ రాష్ట్రంలో మొత్తంలో పెద్ద మార్పు కనపడుతుంది. ప్రజలు కమ్యూనిస్టులు కావాలని కోరుకుంటున్నారు. అంటే మేము అధికారంలో రావాలని కాదు, అధికారం వచ్చిన రాపోయినా మా గొంతు వినిపించేవాడు కమ్యూనిస్ట్ ఒక్కడే, కమ్యూనిస్టులు ఉండాలి అనేది పెద్ద ఎత్తున నీకు ఒక్కొక్క దీనిలో చూస్తే మన సోషల్ మీడియాలో ఒక్కొక్క అంశం మీద కోటి మంది పైన చూశారు. నేను మాట్లాడింది కోటి మంది సోషల్ అనేది మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ సంబంధించి. అంటే ప్రజలు దాని కామెంట్స్ అయితే వేల వేల మంది పెడుతున్నారు కామెంట్స్, కమ్యూనిస్టులు ఉండాలి, ప్రజల తరపు పోరాడేది వీళ్ళే అని. అందుకని మా రోజులు మాకు వస్తాయి. ఇవాళ మిత్రపక్షం నిజంగా మా రోజులు మాకు వస్తాయి. ఇవాళ రేపు ఈ లోపు మేము ఎట్లయితే ప్రజల పక్షాన్ని ఉండాలి.